శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 57వ సర్గ. మృగరూపములో సంచరించుచున్న కామరూపియు రాక్షసుడును అయిన మారీచుని వధించి శ్రీరాముడు వెంటనే ఆశ్రమమునకు మరలెను. అతడు సీతాదేవిని చూచుటకై తొందరపడుచుండెను. ఇంతలో ఆయన వెనక భాగం నుండి ఒక నక్క కూత వినపడెను. అప్పుడు దారుణమైన ఆ స్వరమును వినినంతనే ఆయన శరీరం అంతయును కంపించెను. ఇదివరలో తన కంఠస్వరముతో మారీచుడు పలికిన హా సీత హా లక్ష్మణ అను మాటలకు ఏమి ఆపద రానున్నదో అని శ్రీరాముడు శంకకు లోనై ఉండెను. ఇప్పుడు ఈ నక్క కూతల వలన ఆయన ఇంకనూ సందేహంలో పడి చింతింపసాగెను. నక్క ఇట్లు అరుచుట ఎంతయు అశుభ సూచకము. వైదేహి రాక్షసుల బారిన పడక క్షేమముగానే ఉండును కదా. మారీచుడు బుద్ధిపూర్వకంగా నా కంఠస్వరమును అనుకరించి సీతాలక్ష్మణులకు వినపడినట్లు ఆర్తనాదమనర్చెను. ఆ ఆర్త వచనములు వినబడినంతనే సీతాదేవి ప్రేరణతో లక్ష్మణుడు వెంటనే నా కడకు బయలుదేరి ఉండును. రాక్షసులందరూ కలిసి సీతను వధించుటకే చేసిన పన్నాగమే ఇది. ఆ ఉద్దేశంతోనే మారీచుడు బంగారు లేడి రూపంలో వచ్చి ఆశ్రమం నుండి నన్ను చాలా దూరము వరకు తీసుకుని వెళ్ళెను. నా బాణముల దెబ్బకు మరణించుచో అతడు అయ్యో లక్ష్మణ చచ్చితిని అని నా కంఠస్వరముతో బిగ్గరగా అరిచెను. దండకారణ్యమున నివసించుట వలన నాకు రాక్షసులతో వైరము ఏర్పడినది. భయంకరములైన అపశకనములేమో వరుసగా ఎదురుగుచున్నవి. నేను లేకున్నను ఆ మహారణ్యమున సీతాలక్ష్మణులు క్షేమముగానే ఉందురు కదా. నక్క అరుపు వినిన పిమ్మట శ్రీరాముడు ఇట్లు ఆలోచించుచో ఆ మారీచుడు మృగరూపమున వచ్చి తనను ఆశ్రమం నుండి దూరముగా కొనిపోయినందులకు పలు విధముల శంకించుచున్నవాడై జనస్థానము వైపుగా ముందునకు సాగెను. దీనవదనుడైన శ్రీరామును చూసి అతడి మృగములను పక్షులను దిగులుతో ఆయనను సమీపించి అప్రదక్షిణముగా తిరుగుచో భయంకరముగా అరవసాగెను. మహాఘోరములైన ఈ అపశకనములను గాంచి రాఘవుడు మిగులు కలవరపడుచో ఇంకనూ వేగముగా నడవసాగెను. అతడు సుందరాంగి అయిన సీతాదేవిని మహాబలశాలి అయిన లక్ష్మణుని గుర్చి ఆలోచించుచో జనస్థానం వైపుగా గబగబా నడిచెను. ఇంతలో చిన్నబోయిన ముఖముతో ఉన్న లక్ష్మణుడు ఆయనకు కనపడెను. అంతటా మిక్కిలి దుఃఖముతో విచారవదనుడై ఉన్న లక్ష్మణుడు తనకు కొంత దూరమున చింతాక్రాంతుడై వచ్చుచున్న శ్రీరాముని సమీపించెను. రాక్షసులకు నిలయమైన వనమునందు నా అన్నవారు లేకుండా సీతను అచ్చట ఒంటరిగా విడిచి వచ్చినందులకు లక్ష్మణుని శ్రీరాముడు మందలించెను. పిమ్మట అతడు లక్ష్మణుని ఎడమ చేతిని పట్టుకుని ఆర్తిని ప్రకటించుచో ప్రేమతో గట్టిగా ఇట్లు కోపడెను. సౌమ్యుడవైన లక్ష్మణ, అయ్యో నీవు ఆశ్రమమున సీతాదేవిని ఒంటరిగా విడిచి వచ్చితివి. నీవు చేసిన ఈ పని గొప్ప తప్పిదము సుమా. ఇంతకును ఆమె క్షేమమే కదా. ఓ వీరుడా, ఈ వనములలో సంచరించిన రక్కసి మూకలు ఆమెను చంపుటయో లేక భక్షించుటయో చేసి ఉండును. ఇందుకు సందేహము లేదు. ఏలననా నాకు వరుసగా అన్నీను అపశకనములే కనపడుచున్నవి.
పురుషశ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ, జనకుని కూతురైన సీత ప్రాణములతో నుండుట మనము చూడగలమా? ఏలనన నల్ల జింకలు మొదలగు మృగములు, నక్కలు, కాకులు మొదలగు పక్షులు సూర్యునకు ఎదురుగా నిలిచి భయంకరముగా అరుచుచున్నవి. ఇవి అశుభ సూచకములు. ఓ మహాబల, ఆ రాజకుమారి క్షేమమే కదా? మృగరూపములో వచ్చిన ఆ రాక్షసుడు నన్ను ప్రలోభ పెట్టుచో చాలా దూరము తీసుకుని పోయినాడు. ఎట్టకేలకు నేను అతన్ని చంపితిని. అతడు మరణించుచో రాక్షసుడుగా మారెను. ఓ లక్ష్మణ, ప్రస్తుతము నా మనస్సు దైన్యమునకు లోనై సంతోషమునకు దూరమైనది. సీత ఆశ్రమములో ఉండి ఉండదు. ఆమెను ఏ రాక్షసుడైనను చంపి ఉండవచ్చును, లేదా అపహరించుకొని పోయి ఉండవచ్చును. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 57వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.